ఇప్పుడు మీరు శివుడు గుర్తులు ఉన్నంత మాత్రాన విష్ణువు విగ్రహం కాకుండా పోదు కదా అని మీరు ఎలా అంటున్నారో మేము కూడా అదే అంటున్నాము.
విష్ణు
విష్ణువు గుర్తులున్నంత మాత్రాన కుమారస్వామి కాకుండా పోవడానికి లేదు కదా అని చెప్పి వాళ్ళు మళ్ళీ వాదనకు వచ్చారనమాట.
ఇవన్నీ
భూలోకంలో ఏ నరులైతే శ్రీనివాసుని మహాదేవుని ఒక్కసారైనా పూజిస్తారో వారికి దానములతో తపస్సులతో పని లేదు.
ఇలా
కొన్ని చోట్ల ఈ అర్చామూర్తిని శ్రీనివాస అనే కాదు మహాదేవ అని పిలిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఎన్ని చెప్పినా మేం మహాదేవుడనే అంటాం. విష్ణు అంశ లేనిదే రాజు కాలేడు, అది నిజమే గాని అలా అంశ ఉన్న వారందరిలో శంఖచక్రాలు ఉండవు కదా.
కుమారస్వామి
స్వామి పుష్కరిణి వద్ద వాయుమూర్తిని చూసి ఆయన చెంతనే ఉండి ఆయన కూడా నారాయణుని గురించి తపస్సు చేస్తాడు. కుమారస్వామి తపస్సు ఫలించి అతని ఎదుట ఆ శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యి కల్పాంతం వరకు ఎల్లవేళలా తనను ఆరాధిస్తూ తన వద్దే ఉండే వరాన్ని ఇస్తారు.
దీని.
సక్సెస్ఫుల్ గా ఈ రోజుతో మనం సెవెంత్ చాప్టర్ కంప్లీట్ చేసేసుకున్నాము. ఎయిత్ చాప్టర్ ఏంటంటే శ్రీనివాసుడి కళ్ళకి కాటుక.